Welcome to our channel Pantula Ramamurthy world teacher. I am not world teacher. World teachers are Sadhguru Subrahmanyam, Swami Vivekananda, Yesukristu, Mohammed ప్రవక్త, Yakshasalar, Sadhguru's world teacher. I am teacher in Vinukonda, that's all. జ్ఞానప్రసూనాలు అనేటువంటి గ్రంథం అద్దం లాంటిది. ఎవరికి వారు తమ తమ స్వస్వరూపాన్ని అందుకొని చూసుకుని తరించాల్సిందే. ఈ విషయంలో మనం ఎవ్వరం కూడా కర్తలం కానే కాము. మనం ఈ ప్రపంచానికి అద్దాన్నే ఇచ్చాం, పుస్తకాన్ని మాత్రం కాదు అంటారు అత్యాశ్రమి అయినటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అత్యాశ్రమం, అత్యాశ్రమి అనేటువంటి పదాలు ఈ భూమిలోనే మొట్టమొదట ఈ మహానుభావుడి నోటి నుండే వచ్చాయి. అత్యాశ్రమి అంటే పైకి సామాన్యంగా కనిపిస్తూ లోపల దైవికమైనటువంటి శక్తులు కలిగినటువంటి వాళ్ళు అత్యాశ్రమి అని అంటాం. అటు ఎక్కడైతే ఉంటాడో అదే అత్యాశ్రమం. శ్రీకాళహస్తీశ్వరుడు సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించండి. జ్ఞాన ప్రసూనాలు వాదాలకు అంతమే వేదాంతం. వేదాలకు అంతం కాదు, వాదాలకే అంతం. తిన్న భోజనం అరక్క నోటి ద్వారా వమనం చేసుకున్నట్లు జీవుడు అలా పంచేంద్రియాల ద్వారా వమనం చేసుకుంటూ ఉన్నాడు. అటువంటిదే ఈ ప్రపంచం. భగవంతునితో బంధమే మోక్షం. దేవుడు రాసుకున్నటువంటి కథ ఈ ప్రపంచం మొత్తం కూడా. ఎందుకు రాసుకున్నాడు అంటే ఆయన ఇష్టం. ఈ విధంగా ఉండాలి వీడి జీవితం అని రాసుకున్నాడు అంతే. దాని ప్రకారంగా జరుగుతూ ఉంది. మంచి చెడు అన్నీ కూడా అందరికీ సమానంగా పంచాడు. సుఖాలు, దుఃఖాలు, కష్టాలు, నష్టాలు మొత్తాన్ని కూడా ఒకడికి ఎక్కువ ఒకడికి తక్కువ కాదు, అందరికీ సమానంగా పంచాడు ఆయన. భగవంతునితోటి బంధం ఏర్పడడం అనేటువంటిదే మోక్ష మార్గం. నాకంటూ అంటే తనువుకి చివరి తేదీ ఉంది, నాది అనే దానికి చివరి తేదీ ఉంది, నా ప్రపంచానికి చివరి తేదీ ఉంది, నేను కొలిచేటువంటి దేవుడికి కూడా చివరి తేదీ ఉండనే ఉంది. ఏ తేదీ లేని వాడెవడు అంటే నేనే, అహం బ్రహ్మాస్మి. దైవస్మరణ కంటే, చూడండి ఏం చెప్తున్నారు, దైవస్మరణ కంటే మరణస్మరణే గొప్పది. అది నీ మానసిక ఒడిదుడుకులని సరిచేస్తుంది. ఇది పైకి నిరాశావాదంగా కనిపిస్తుంది, కానీ ఇంతకంటే గొప్ప ఆశావాదం ఇంకొకటి లేనే లేదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
సత్యం కత్తి కంటే కూడా పదునైనటువంటిది. సత్యం అనేటువంటిది ఎవరికి కూడా నచ్చదు. నీకు నచ్చినా నచ్చకపోయినా, ఇష్టం ఉన్నా లేకపోయినా సత్యం సత్యమే, అది అసత్యం కాదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సద్గురు సత్సంగంలోకి అడుగు పెట్టడం అంటే పులి గుహలోకి దూరడమే అవుతుంది, కొండ గుహలోకి దూరడమే అవుతుంది. అక్కడ దేహం పోతుంది, ఇక్కడ అహం అనేటువంటిది పోతుంది. ప్రపంచానికి కేంద్రం దేవుడు అనుకుంటారు, కానే కాదు. ఆ దేవుడికి కూడా కేంద్రం ఎవరు అంటే నేనే. అప్పా నీ ఆజ్ఞ మేరకే వచ్చాను అన్నాడు వెంకటేశ్వర శర్మ రమణ మహర్షి మహాశివుడితోటి. అమ్మ అంటే పార్వతి పలుకుతుంది, అప్ప అంటే శివుడు పలుకుతాడు. ఊరికే ఉంటే ఇద్దరు పలుకుతారు, అసలు ఎవరిని పిలవాల్సిన అవసరమే లేదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సుమ్మాయిరో, మౌనంగా ఉండు చాలు. మెలకువ నుండి నిద్రపోయే వరకు జరిగేదంతా కూడా సాధనే. ఇంకా నువ్వు వేరే సాధన చేయాల్సిన అవసరం లే, ఆల్రెడీ అయ్యి సాధన ఉంది. తరగతిలో విద్యార్థులందరికీ మార్కులు వేసేది ఎవరు? టీచర్, ఉపాధ్యాయుడే. అంతేగాని విద్యార్థికి మరో విద్యార్థి మార్కులు వేస్తాడా? వేయనే వేయడు. లోకంలో ఉన్న ఎవరికి ఒకణ్ణి జ్ఞాని అనే అధికారం కానీ మరొకణ్ణి అజ్ఞాని అనేటువంటి అధికారం కానీ లేనే లేదు. ఆ రెండు ఒకే ఒక్కడికి ఉంది, వాడే దేవుడు. ఒక్క భగవంతునికి మాత్రమే ఆ అధికారం, అవకాశం ఉంది. కానీ భగవంతుడు మార్కులు వేయడు. ఎందుకంటే అందరూ తన బిడ్డలే కాబట్టి ఎక్కువ తక్కువ అనేటువంటిది లేనే లేదు. నువ్వు ఏం చేస్తుందో ఆయన చూస్తూ ఉంటాడు. మంచి చేసినా చెడు చేసినా కూడా వద్దు అని చెప్పడు, చెయ్యి అని చెప్పడు, చూస్తూ ఉంటాడు అంతే. పాశ్చాత్య సంస్కృతిని సంపూర్ణంగా విడిచిపెట్టినప్పుడే మనకు సంపూర్ణ స్వాతంత్ర్యం వచ్చినట్లు. విదేశీ కుక్కలు మన బెడ్ మీద పడుకొని బిస్కెట్లు తింటున్నాయి. మన స్వదేశీ ఆవు పాపం తినడానికి తిండి లేక రోడ్డున పడింది. ఆ విధంగా తయారైంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అందరూ దైవ స్వరూపులే అని ప్రబోధించారు ప్రవచనకర్తలు. ఇంతకీ వాళ్ళు ఎవరికి ప్రబోధిస్తున్నట్లు? దేవుడికేనా? ఎంత హాస్యాస్పదంగా ఉంది కదా ఈ విషయం అంటారు గురువుగారు. నా భూమి నీ భూమి అని అన్నదమ్ములు వ్యవహరించవచ్చు, కానీ భూమి ఒకటే అనేటువంటిది జ్ఞప్తిలో ఉంటే చాలు. నా దేవుడు నీ దేవుడు అని మతస్థులు వ్యవహరించవచ్చు, కానీ దేవుడు ఒక్కటే అనేటువంటిది అనుభవంలో ఉంటే చాలు. నీ దేవుడు లేదు, నా దేవుడు లేదు, అందరికీ ఒకటే. ఆ సంగతి తెలుసుకోలేక నా దేవుడు నా దేవుడు అని కొట్టుకుంటున్నారు. సంసారం అంటే భార్యా బిడ్డలు మాత్రమే కానే కాదు.
నేను దేహం అనేటువంటి సంకల్పమే సంసారం. ఆ సంకల్పాన్ని వదిలేయడమే సన్యాసం. కుండ కుండగా ఉన్నప్పుడు ఆకాశం ఆకాశంగానే ఉంటుంది. ఆకాశం గగనం శూన్యం, శూన్య ప్రదేశమే ఆకాశం. నీకు నాకు మధ్యలో ఉండేటువంటిది కూడా ఆకాశమే అవుతుంది. శరీరం ఉన్నప్పటికీ నేను నేనుగానే ఉంటాను. శరీరం నశించినప్పటికీ నేను నేనుగానే ఉంటాను, మారను. కుండగా ఉన్నా దాన్ని పగలగొట్టినా కానీ మట్టి మట్టే అవుతుంది కానీ వేరే కాదు. అదేవిధంగా అహం, నేను కూడా ఈశ్వరుడికి సేవ చేస్తున్నాడు అని సేవ చేయి, అంతే. ఎవరికైనా ఏదైనా ఇచ్చినప్పుడు నీకు నీవే ఇచ్చుకున్నట్లుగా భావించు, అప్పుడు నీవే భుజించినట్లవుతుంది. అది నదిలో స్నానంలాగా నిన్ను శుద్ధం చేస్తుంది. ఇలాంటి పవిత్ర భావన లేకుండా ఓ ప్రదర్శనగా చేసేటువంటి సేవ స్నానానికై మురికి గుంటలో దిగడం లాంటిది అవుతుంది. నిన్ను అశుద్ధం చేస్తుంది అది. శక్తి ప్రకటన లేకపోయినా శక్తుడు ఉంటాడు. శక్తుడు లేకుండా శక్తి ఉంటుందా? ఉండనే ఉండదు. శ్వాస నడుస్తూ ఉంటే అదే గుర్తు, ఇది కళ అనడానికి. ఇక వేరే సాక్ష్యం అవసరమే లేదు ఇక్కడ. వ్యక్తి ప్రపంచం ఉంటే అది కలలో మెలకువా. వ్యక్తి ప్రపంచం లేకపోతే అదే నిజమైనటువంటి మెలకువ. మెలకువలో కళ నేను, ఆ నా కలలో మెలకువే నా జీవితం. యాత్రకొచ్చి పాత్రను కొనాలి అంటారు చూడండి, యాత్రలకు పోయి పాత్ర కొనాలి అంటారు. దాని అర్థం ఏంటంటే జీవుడు అనే పాత్రను వదిలిపెట్టి శివుడు అనేటువంటి పాత్రను తీసుకోవాలి. అది దాని అర్థం. ఏదో పేద గంగాళాలు కొంటాను రావు కాదనమాట. జీవుడు అనేటువంటి పాత్రను వదిలేసి తానే దేవుడు అనేటువంటి పాత్రను తీసుకోవాలి. కర్త కర్మ క్రియలలో జ్ఞానం అనేటువంటిది కర్మస్థానంలో ఉంది. ఇప్పుడు దాని కర్మస్థానం నుండి కర్తస్థానానికి మార్చడమే వేదాంత లక్ష్యం. అదే వేదాంతం యొక్క పరమ ప్రయోజనం. అర్థమైంది అంటే అజ్ఞానం. చూడండి గురువుగారు ఏం చెప్తున్నాడు, అర్థమైంది అంటే అదే ఒక పెద్ద అజ్ఞానం. అర్థం కాలేదు అంటే జ్ఞానం, అంటే ఇంకా తెలుసుకోవాల్సింది ఇంకా ఉంది.
సాక్షిగా ఉండడం అంటే తనకు అన్యం లేకుండా ఉండడమే. అంటే కేవల స్థితిలో ఉండటమే సాక్ష్యం. తనతో సహా యావత్ దృశ్యం ఉన్నట్లు ఉంది అని ఉండడమే. తన్ను విడిచి కేంద్రాన్ని వెతకడం సాధన. కేంద్రం తానే అని తెలియడం సిద్ధి. ప్రకృతి వైపరీత్యాలకి కారణం దేవుడా? కాదు. దయ్యమా? కాదు. మనిషే ప్రకృతిని ధ్వంసం చేస్తున్నాడు. చూడండి ఏం చెప్తున్నాడు గురువు గారు. మనిషే ఈ ప్రకృతిని ధ్వంసం చేస్తున్నాడు. అందుకని ప్రకృతి ఏం చేసింది? మానవ జీవితాన్నే ధ్వంసం, దెబ్బకు దెబ్బ. నువ్వు ప్రకృతిని ధ్వంసం చేసావు, చెట్లు నరికి మొత్తం కూడా. అందుకని ప్రకృతి కూడా ఏం చేసింది? అకాల వర్షాలు, పంటలు నాశనం కావడం, ఈ విధంగా చేస్తూ ఉండే కక్ష తీర్చుకుంటూ ఉంది. కక్షకు ప్రతి కక్ష అనేటువంటిది జరుగుతూ ఉంది. జీవుడు ఎప్పుడైతే ప్రకృతిని రక్షిస్తాడో ప్రకృతి కూడా జీవుణ్ణి రక్షిస్తుంది. వీడు నాశనం చేశాడు, అది నాశనం చేస్తున్నది. ప్రకృతి ప్రళయాలంటే ఇదే. ఈత తెలుసుకున్నంత మాత్రాన ఎప్పుడూ ఈత కొడుతూ ఉండడు. ఉంటా నాకు ఈత వచ్చు కదా అని కళ్ళు మూసినా కళ్ళు ఈత కొడుతూ ఉండడు. ఎప్పుడైనా జారి నీళ్లల్లో పడ్డప్పుడు తనను తాను రక్షించుకోవడానికి పనికొస్తుంది ఆ విద్య అనేటువంటిది. అలాగే జ్ఞాని కూడా నిత్య వ్యవహారంలో ఉంటాడు. Please subscribe our channel Rabantula Ramamurthy world teacher. నమస్తే.